Hello taste buddies, welcome to Chethi Ruchulu kitchen. మన తెలుగు వంటిల్లో ప్రత్యేకంగా చేసే రుచికరమైన వంటకము గుడ్డు తప్పడి కూర ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. గుడ్డుని కదపకుండా నేరుగా కూరలో వేస్తే ఆ మసాలాలన్నీ గుడ్డుతో కలిసి అద్భుతమైన రుచి వస్తుంది. వేడివేడి అన్నంలో ఈ కూర వేసుకుంటే నోరూరుతూ మళ్ళీ మళ్ళీ తినాలనిపించే రుచిని ఇస్తుంది ఈ కూర. సింపుల్గా తయారవుతూనే తిన్నవాళ్ళని మంత్రముగ్ధుల్ని చేసే స్పెషల్ రుచిని కలిగి ఉంటుంది. మరి ఈ గుడ్డు తప్పడి కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా కడాయి పెట్టుకొని 5 స్పూన్ల నూనె వేసుకోవాలి. ఈ నూనె వేడైన తర్వాత 3 ఉల్లిపాయలని సన్నగా తరుక్కొని వేసుకుందాము. ఈ ఉల్లిపాయలన్నీ బాగా వేగేలాగా వేయించుకుందాము. తర్వాత ఇందులో 2 రెబ్బల కరివేపాకు, 2 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకుందాము. వీటన్నిటిని చక్కగా కలుపుకుందాము. ఈ ఉల్లిపాయలు వేగడం కోసము నేను 1 స్పూను ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని హాఫ్ స్పూను పసుపు యాడ్ చేసుకుందాము. పసుపు కూడా బాగా పట్టే విధంగా కలుపుకుందాము. తర్వాత ఒక 2 నిమిషాలు మగ్గనించి 3 టమాటోల్ని కట్ చేసుకొని వేసుకుందాము. ఈ టమాటోలను కూడా చక్కగా కలుపుకుందాము. మగ్గే వరకు ఉంచుకోవాలి. ఒక నిమిషం పొయ్యి మీద పెట్టిన తర్వాత ఈ విధంగా అవుతుంది. చక్కగా టమాటోల్ని స్మాష్ చేసుకొని 1.5 స్పూను కారం యాడ్ చేసుకుందాము. తర్వాత మరొక స్పూను సాల్ట్ని యాడ్ చేసుకుందాము. కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకుందాం. వాటరు మరిగిన తర్వాత చింతపండు పులుసు యాడ్ చేసుకుందాము. పులుపు ఎక్కువ కాకుండా చూసుకోండి. చింతపండు పులుసు యాడ్ చేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక్కొక్క గుడ్డుని కొట్టి వేసుకోవాలి. గుడ్డుని కదపకూడదు. నేను గిన్నెలో వేసి ఎందుకు వేస్తున్నానంటే, ఒకసారి ఆమ్లెట్ వేసేటప్పుడు ఉల్లిపాయలు అన్నీ కలిపి 5 గుడ్లు వేసిన తర్వాత 6వ గుడ్డు పాడైపోయి వచ్చింది. చేసిందంతా వృధా అయింది. అందుకే ఒక గిన్నెలో తీసుకొని వేస్తున్నాను. ఇప్పుడు గుడ్డు కదపకుండా ఒక నిమిషం తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి మళ్ళీ ఒక నిమిషానికి ఈ విధంగా పైనుంచి కిందకి తిప్పుకుందాము గుడ్డుని. గుడ్డు ఏమాత్రము విడిపోకూడదు, ఆ విధంగా చూసుకొని చేయండి. అంతేనండి, కూర అయిపోయినట్టే. లాస్ట్లో మనం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని కూరని దించేయడమే. ఎంతో ఫాస్ట్గా అయిపోయేటటువంటి తప్పడి కోడిగుడ్డు కూర. ఎలాంటి మసాలాలు లేవు, టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్లో తెలపండి. కూర మాత్రము తిరిగే ఉండదు, అంత రుచిగా ఉంటుంది. గుడ్లుని ఉడకబెట్టి పులుసు చేసే టైం లేనప్పుడు చాలా ఫాస్ట్గా చేసుకునే రెసిపీ ఇది. ఎటువంటి మసాలాలు వేయకండి, అప్పుడే ఈ కూర యొక్క అసలైన రుచిని మనం తెలుసుకుంటాము. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా క్షణాల్లో చేసుకునే రెసిపీ ఇది. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.